ప్రియమైన భారతదేశ ప్రజలందరికీ నా హృదయపూర్వక 76వ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నవంబర్ 26. నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం ఎందుకు చేసుకుంటామంటే, ఒక్కసారి చరిత్రలోకి వెళితే మనకి బ్రిటిష్ పరిపాలన అంతమవుతున్న సమయంలో 1946 డిసెంబర్ 9న మన భారతదేశ నాయకులు అందరూ కూడా సుమారుగా 200 పైగా 211 ప్రాంతంలో సమావేశమై రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేస్తున్నారు. ఆ రాజ్యాంగ పరిషత్కి బాబు రాజేంద్ర ప్రసాద్ని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ ప్రధానమైన నిర్ణయం ఏంటంటే, ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకోవాలి. త్వరలో మన దేశానికి స్వరాజ్యం వస్తుంది, ముందుగా నిర్ణయించడం జరిగింది. ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి ఆ రాజ్యాంగాన్ని చాలా గొప్పగా తయారు చేసుకోవాలి, ప్రపంచంలో లేనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని ఒక ఆలోచన రావడం జరిగింది. అదే ఉద్దేశంతో స్వరాజ్యం తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 ఆగస్టు 29న రాజ్యాంగ పరిషత్ సమావేశమయ్యి ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని దేశ నాయకులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే వారు ఎంతో ఉన్నతులు, చదువులో ప్రపంచంలోనే అద్భుతమైన వ్యక్తిగా కూడా మనం చెప్పచ్చు. అలాంటి మహనీయుల్ని, అలాంటి విజ్ఞానవంతుణ్ణి, ప్రపంచం మెచ్చే ఆ మేధా సంపన్నుణ్ణి ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా ఏర్పాటు చేయడం, వారు సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కృషి సల్పి అనేక సమావేశాలు, సుమారు 11 సార్లు సమావేశాలు ఏర్పాటు చేశారు. ఆయన 11 సార్లు సమావేశాలు ఏర్పాటు చేసి మేధావుల నుంచి అనేక రకమైన విషయాలు సేకరించి వివిధ దేశాల నుంచి కూడా మనకి ప్రాథమిక హక్కులు కానీ, ప్రాథమిక విధులు కానీ, ఆదేశ సూత్రాలు కానీ, న్యాయస్థానాలు కానీ ఇవన్నీ కూడా వివిధ దేశాల నుంచి కూడా తీసుకొని భారతదేశానికి ఒక పెద్ద రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడానికి వారు ఎంతో కృషి చేశారు. అందుకే అంత సమయం పట్టింది, 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. మరి ఈ సమయంలో వారు ఎందరో మేధావుల యొక్క సలహాలు కూడా తీసుకున్నారు, భారతదేశ పరిస్థితులు కూడా అవగాహన చేసుకున్నారు. ఆనాటి కాలంలో ఉన్న భారతదేశం యొక్క అసమానతలు కూడా చూసుకొని అసమానతలుగా ఉన్న వాళ్ళ సమానత తీసుకురావడానికి నేటి రాజ్యాంగం ఎంతో ఉత్కృష్టమైనది అని కూడా మనం చెప్పచ్చు. అందుకే అందులో షెడ్యూల్ కూడా సుమారు 8 ఏర్పాటు చేసుకుని 12 షెడ్యూల్గా చేసుకోవడం జరిగింది. రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు అంటే 9, 10, 11 రాజ్యాంగ సవరణ ద్వారా కూడా ఈ షెడ్యూల్స్ పెరిగాయి. ఆ విధంగా దృఢ అదృఢ అంటే మన భారత రాజ్యాంగం దృఢంగా ఉంటుంది, అదృఢంగా ఉంటుంది. అందువల్ల ఇటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని అంటే ఎప్పుడు ఆమోదించారంటే దీన్ని 1949 నవంబర్ 26 ఆమోదించడం జరిగింది. 1949 నవంబర్ 26 ఆమోదించారు కాబట్టి నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడానికి 1950 జనవరి 26న రాజ్యాంగాన్ని అమలుపరిచారు. అప్పటి నుంచి మన భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడింది. సార్వభౌమత్వం మనల్ని మనం పరిపాలించుకునే అవకాశం, మనల్ని మనం అభివృద్ధి చేసుకునే అవకాశం 1950 జనవరి 26న రాజ్యాంగం ద్వారా మనకి ఆ అధికారం లభించింది. కాబట్టి ఎంత ఉత్కృష్టమైనదండి. మన లాంటి రాజ్యాంగ దినోత్సవాన్ని మా పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెద్దేమునందు ఘనంగా విద్యార్థుల సహకారంతో మా పాఠశాల సాంఘిక ఉపాధ్యాయురాలు, మా సహచరి సహోదరి శ్రీమతి మధులత మేడం గారి ఆధ్వర్యంలో అనేక రకమైనటువంటి విద్యార్థుల ప్రతిభతో చక్కటి మోడల్స్ తయారు చేశారండి. నిజంగా పాఠశాలలో విద్యార్థులకు మనం చెప్పాలి కానీ వారు చాలా గొప్పగా తయారు చేస్తారు. వారు ఎంత గొప్పగా భారతదేశాన్ని ఇక్కడ వారు అందించారండి. మొత్తం భారతదేశంలో ఏముంటాయి, పార్లమెంట్ కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ ఓటింగ్ కానీ చాలా ముఖ్యమైన కదా ఇవన్నీ అందులో పెడతారు. ఖర్చు ఎందుకంటే భారత పార్లమెంట్ కానీ, ఎలక్ట్రానిక్ ఓటింగ్ కానీ, అదేవిధంగా వ్యవసాయం కానీ, ఒక మోడల్ విలేజ్ కానీ, ఫారెస్ట్ కానీ, తర్వాత ఒక స్మార్ట్ సిటీని, తర్వాత ఒకసారి చూడండి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఎంత గొప్పగా తయారు చేశారు వీళ్ళు. నిజంగా అంబేద్కర్ గారు దగ్గర ఉన్న ఒక ఈ రాజ్యాంగం ఏమో అనిపించింది నాకు. ఇలా అనేక రకమైన మోడల్స్ కూడా మా విద్యార్థులు చాలా చక్కగా తయారు చేశారు. ఈ సందర్భంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారు, మా ఎంఈఓ గారు సందర్శించారండి. సందర్శించే వారందరూ వారు ఆధ్వర్యంలో విద్యార్థులు ప్రదర్శిస్తున్న వారు చెబుతున్న విధానం అంతా కూడా అబ్బురపరిచింది, మెచ్చుకున్నారు. అదేవిధంగా విద్యార్థులు కూడా 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు కూడా వరుస క్రమంలో వచ్చి ఆ విద్యార్థులు ఈ రాజ్యాంగ దిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ నమూనాలన్నీ కూడా పరిశీలించి వాళ్ళు కూడా మేము కూడా తర్వాత తయారు చేస్తాం అని ఉత్తేజం పొందే విధంగా చక్కగా తయారు చేశారు. మరి అన్నీ కూడా మీ అందరికీ అందించాలని ఉత్సాహం నాలో ఉప్పొంగిపోతుంది. చాలా చక్కగా తయారు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మరి పాఠశాల సహాయక ఉపాధ్యాయురాలు మధులత మేడం గారికి పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మరి చక్కటి కార్యక్రమాన్ని మీ అందరికీ కూడా అందించాలని ఉత్సాహంతో మా విద్యార్థుల ప్రతిభను మీరు ఒక్కసారి చూస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆ గొప్ప విశేషాలని అందించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ వీక్షించండి.
Hello friends, SGSR ZPH High School Peddevam Constitutional Day and Social Day and Law Day. Doctor B.R Ambedkar, Jawaharlal Nehru, మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి. మరి ఇక్కడ కాన్స్టిట్యూషనల్ డే ముఖ్యంగా తీసుకుంటే రాజ్యాంగ దినోత్సవం. ఈ సందర్భంగా మా పాఠశాలలో విద్యార్థులు చాలా చక్కటి మోడల్స్ అని పెట్టారు. న్యూ పార్లమెంట్, పార్లమెంట్ అని రౌండ్గా ఉంటుంది. ఇక్కడ పార్లమెంట్ చూడండి, న్యూ పార్లమెంట్ మనకి. అలాగే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఏదైనా విద్యార్థులు చెయ్యాలనుకుంటే చేస్తారు ఖచ్చితంగా. నేచర్ని ఒకసారి పరిశీలిస్తే డే అండ్ నైట్ ఒకసారి చక్కగా వీళ్ళు కూడా బాగా చేశారు. ఫ్లడ్ అలారం చాలా ముఖ్యం కదండి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు అలారం రోగింది అనుకోండి, వెంటనే మనం అధికారులు అప్రమత్తం అవుతారు. చూసారు, అక్కడ లైట్స్ వెలుగుతుందని ఫ్లడ్ వచ్చినట్టు అలా తయారు చేశారు. అలాగే village, a model village, model village అని ఒకసారి చూడండి, ఎంత చక్కగా గ్రీనిష్గా ఉందో. వావ్, చాలా చక్కగా తయారు చేశారు వీరిద్దరు ఇరువురును. ఫారెస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కదండి. ఫారెస్ట్ ఉంటే కదండి మనకి వర్షాలు కానీ అన్నీ చక్కగా వస్తాయి. విద్యార్థులు ఆ ఆలోచనతో ఫారెస్ట్ని కూడా తయారు చేశారు. ఆ ఫారెస్ట్లో ఉన్నటువంటి చాలా ఆ కేవ్స్ కానీ, వాల్కనో కానీ, అక్కడ ఉన్న ట్రీస్ కానీ అన్నీ పెట్టారు. మరి డ్యామ్ వాటర్ అక్కడ ఎట్లా వస్తుందనేది వాటర్ని ఒకసారి స్టోర్ చేసిన తర్వాత అవసరమైనప్పుడు ఆ వాటర్ ఎలా వస్తుందనే విషయాన్ని కూడా విద్యార్థులు చాలా చక్కగా ఆ డ్యామ్ని చాలా కలర్ఫుల్గా బ్రహ్మాండం తయారు చేశారు. Smart city very very important, very very present. చాలా స్మార్ట్ సిటీస్ పట్ల ఎక్కువ ఆసక్తి చూపడం జరుగుతుంది. ఎందుకంటే టెక్నాలజీ బాగా డెవలప్ అవుతుంది కదండి. మరి ఇది చాలా ఎఫెక్టివ్గా తయారు చేసే విద్యార్థులు అప్రిషియేట్ చేయాలి విద్యార్థుల్ని ఈ విధంగాన. వాల్కనో, మరి అగ్నిపర్వతాల విషయానికి వచ్చేటప్పుడు అగ్నిపర్వతాలు ఒక్కసారి బద్దలయ్యేటప్పుడు లావా వస్తుంది. ఆ లావాను రావడానికి కెమికల్స్ ఇక్కడ అమ్మాయి ప్రయోగం చేస్తుందండి. ఆ విధంగా చక్కగా ఈ దానికి సంబంధించినటువంటి ఆ కెమికల్స్ని సల్ఫరు తర్వాత ఈ విధంగా కొంచెం చేసి చాలా ప్రయత్నిస్తుంది. ఆ లావా ఎట్లా వస్తుంది ఏంటనేది చూడండి ఒకసారి. బుడబుడగా వస్తున్నట్టుంది, అదిగోండి లావా వస్తుందండి. వెరీ గుడ్, చక్కగా వెల్ ట్రై, బాగుంది. తర్వాత ఫ్రీడమ్ ఫైటర్స్, చక్కగా ఫ్రీడమ్ ఫైటర్స్ని మాకు ఇక్కడ చూపెట్టారండి. చక్కగా చిన్నారులు అది రౌండ్ అంటే మొత్తం రౌండ్గా కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క ఫొటోస్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థుల యొక్క ఆసక్తిని వాళ్ళకి చేయించాలనే ఆలోచన వస్తే వాళ్ళు చక్కగా చేస్తారు. మరి ఈ సందర్భంగా పాఠశాల బ్రహ్మాండంగా తయారు చేశారు. తర్వాత ఇక్కడ చూడండి డాట్ అవుట్, తర్వాత వైల్డ్ ఫైర్, అంటే మొత్తం న్యాచురల్ ఉన్నటువంటి ఇవన్నీ కూడా విద్యార్థులు తయారు చేశారు. ఇక్కడ కూడా ఈ ఫ్లడ్స్ని, ఎర్త్ క్వేక్ ఇలాంటివన్నీ చేశారు. States and capitals very very important. It is GK. చాలా చక్కగా విద్యార్థులు చాలామందికి మన స్టేట్లో ఉన్న క్యాపిటల్స్ని అన్నీ కూడా మన ఇండియాలో ఉన్నటువంటి స్టేట్స్ క్యాపిటల్స్ అక్కడ లైట్ వెలుగుతుందండి. తర్వాత very very important constitution of India, 10th class పిల్లలు బుక్ తయారు చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ సింబల్స్, మనకి స్టేటు నేషనల్ యొక్క ఇంపార్టెంట్ అది చక్కగా చిన్నారులు తయారు చేయడం జరిగిందండి. అక్కడ చూడండి మా సాంఘిక ఉపాధ్యాయురాలు శ్రీమతి మేడం గారు చక్కగా విద్యార్థుల్ని ఈ విధంగా తయారు చేశారు. ఆమె ఆధ్వర్యంలో ఈ యొక్క కాన్స్టిట్యూషన్ డే జరుగుతుంది. ఆ కాన్స్టిట్యూషన్ డే చూడడానికి నేను కూడా వెళ్ళడం జరిగిందండి. మధులత గారు, శ్రీమతి మధులత గారు విద్యార్థుల్ని చక్కగా ఒక డిసిప్లిన్గా ఒక 2 డేస్ నుంచి ఆమె దృష్టి పెట్టి చక్కగా ఎన్ని మోడల్స్ తయారు చేయించారు చూడండి. మరి ఈ మోడల్స్ అన్నీ కూడా పాఠాల్లో వింటారు, కానీ ఇక్కడ డైరెక్ట్గా చూసేటప్పటికి వాళ్ళకి దాని మీద చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుందండి. చాలా ఇంట్రెస్ట్గా పెరిగి వినేదానికంటే చూసే నాలెడ్జ్ ఎక్కువగా అవుతుంది. మరి చక్కగా విద్యార్థుల్ని క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి మా పాఠశాలలో ఇలాంటి ఏ డేస్ వచ్చినప్పుడు కూడా చక్కగా మా ప్రధానోపాధ్యాయులు వారు నాగేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రోత్సాహంతో మా పాఠశాలలో ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో యూనిటీగా ఉంటూ విద్యార్థుల్ని ఒక సక్రమమైన నాలెడ్జబుల్గా తయారు చేయడం చేస్తూ ఉంటామండి. ఎప్పుడు మేము విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి మోడల్స్ అన్నీ వాళ్ళకి చెబితే చేస్తారు, అలాగే ఏ డేస్ అయినా. So bye bye.